హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Power star Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాలతో పాటు సినిమాలో కూడా పూర్తిగా బిజీగా ఉన్నారు. ఆయన నటిస్తున్న ప్రతి సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. తాజాగా Harihara Veera Mallu సినిమా నుంచి ఒక కీలక అప్డేట్ బయటకు వచ్చింది. Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చారిత్రాత్మక యాక్షన్ డ్రామా 2025 మార్చి 28న విడుదల కానుంది. ఈ సినిమా తెలుగు, తమిళ, మలయాళం, హిందీ, కన్నడ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల అవుతోందని మేకర్స్ ప్రకటించారు. Harihara Veeramallu part 1 sword versus spirit పేరుతో ఈ సినిమా వస్తోంది. మేకర్స్ ఇటీవల బ్యాలెన్స్ షూట్ చిత్రీకరణ ప్రారంభించారు. తాజాగా Pawan Kalyan ఈ సినిమా సెట్స్ లో అడుగు పెట్టబోతున్నారని మేకర్స్ తెలిపారు. బ్యాలెన్స్ షూట్ కోసం Pawan Kalyan ఈ వీకెండ్ నుంచే షూటింగ్ లో పాల్గొంటారని సమాచారం. ఈ షెడ్యూల్లో Pawan Kalyan పై కీలక సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. అభిమానులు Harihara Veera Mallu మరియు ఓజీ సినిమాల అప్డేట్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Harihara Veera Mallu సినిమా పూర్తవడం ద్వారా ముందుగా ఈ ప్రాజెక్ట్ ను ముగించడంపై Pawan Kalyan దృష్టి పెట్టారని తెలుస్తోంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.